మా పిన్ని చూడండి, గ గచ్చేపించుకో పిన్ని అని అంటే వద్దమ్మా పేడ తలుకుతేనే బాగుంటుంది పండగలకు, ముగ్గులు వేసుకునికి కలర్ ఏంది కలర్స్ కలర్స్ రంగులు వేయడానికి బాగుంటుంది అనేసి ఇంత గచ్చు వేయించుకుని ఉంటే బాగుండు కదా, మొత్తం పేడతోనే అలికింది కష్టపడి. ఇంకా వీళ్ళు కూడా అంతే, మా చిన్ని పిన్నోళ్ళు కూడా అంతే. ఇక చూడండి దేని తలుకుతుందో చూపిస్తా చూడండి. పిడుసుగుడ్డతో అలుకుతుంది చూడండి. దేవుడా, అప్పుడు పూర్వకాలం అప్పుడు మనం అందరం పిడుసుగుడ్డలతోనే కదా అలికేది. పిడుసుగుడ్డే కదా పిన్ని అది, పిడుసుగుడ్డతోనే అలుకుతుంది అనమాట. పూర్వకాలం అందరూ అట్నే అలుకుతారు. ఇంక ఇప్పుడు గుడక మాకు ఆ సిస్టమ్ పోనే లేదు. ఎందుకు పరకతోనే కూడా అలకొచ్చు కానీ అదంత నీటుగా రాదు, చె చెక్కులు చెక్కులు లేస్తుంది అనేసి పరకతో అలకకుండా ఇవ గుడ్డతోనే అలుకుతుంది. చాలా బాగా అలుకుతుంది, నున్నగా అలుకుతుంది మా పిన్ని అయితే. ఇదైతే ఇట్లా గిన్నె అలికినాం అనుకో పది పదహైదు రోజులు దాకా ఉంటుంది అనమాట. వర్షం పడితే రెండో రోజు పోతుంది, కానీ వర్షం పడకుండా ఉంటే చాలా బాగుంటుంది. ఇట్నే ఉండగా ఇంకా గొడ్లు ఉన్నాయి పిన్ని వాళ్ళకి, ఎద్దులు బర్రెలు అన్నీ. బకెట్లు బకెట్లు కలుపుతుంది, చిన్న బకెట్లు బకెట్లు గుమ్మరిచ్చి అలుకుతుంది. ఇంకా తర్వాత నుగ్గేస్తుంది, అది కూడా మీకు చూపిస్తాను నుగ్గు గుడక. మా చెల్లెలు స్వాతి వేస్తుంది అనమాట నుగ్గు. చూసారు కదా ఎంత బాగా అలుకుతుందో. చెయ్యి నడుములు కాళ్ళు మామూలుగా నొయ్యదు, నాకైతే అస్సలు చేత కాదు. మా పిన్నికి మస్తు ఓపిక, గుమ్మరిచ్చి గుమ్మరిచ్చి అలుకుతూనే ఉంది. నేను తర్వాత మళ్ళీ నుగ్గు వేసేది కూడా చూపిస్తాను మీకు అన్నీ. పిన్ని నుగ్గేస్తావా తర్వాత? స్వాతి వేస్తుందా? స్వాతి నుగ్గేస్తుందంట, చూపిస్తాను నుగ్గు గుడక ఎంత బాగుంటుందో ఈ కల్లాపు చల్లిన మీద నుగ్గేసుకుంటే. సరేనా?
పూసలే బాండి
అది చూడు పోస్తుంది నీళ్ళు, గుమ్మరిస్తుంది మా పిన్ని, నడుముల నొప్పులు వచ్చినాయని. మా పిన్ని చూడండి బకెట్ నిండా కలుపుకొని గుమ్మరిచ్చి కింద పరక తెచ్చుకొని అలుకుతుంది. ఆ పిడుసుగుడ్డ ఇటు రాదమ్మ బండలల్లో అని దానికే నవ్వుతున్నాం. రెండు బకెట్లు గుమ్మరిచ్చింది ఈడ తీసుకొచ్చి. అప్పట్లో ఇట్నే చేసేటోళ్ళు, ఇప్పుడు చూడు అసలు బండలు తుడుచుకొని గుడక ఒళ్ళు బరువై అందరు. మా పిన్ని అప్పటి కాలం మనిషి లెక్కనే చేస్తుంది. నా కారే మా పిన్నిది గుడక వయసు.
ఎండిపోతుందిలే పిన్ని. మా పిన్ని నుగ్గేసింది, పిచ్చి గీతలు అంట, తీగ చుట్లు కరెక్ట్గానే వేసింది. ఇగో ఇంట్లో కూడా ఇంట్లో కూడా వేసింది, చూపిస్తారండి. బాగా వేసింది కదా. ఇట్లా పేడతో మంచిగా అలుక్కొని ఇట్లా నుగ్గేసుకుంటే అసలుకి ఆ కలే వేరు, ఇంటికి వచ్చే కలే వేరు. రొట్టెలు, గుగ్గుళ్ళు, గారెలు, కారెలు చేసుకునికి ఈ గుడిసె అనమాట ఎక్కువ శాతం. వంట ఎక్కువ దీని మీదనే చేస్తారు. ఎప్పుడో వర్షం పడ్డప్పుడు ఇంట్లో గ్యాస్ మీద చేసుకుంటారు అనమాట పిన్ని వాళ్ళు. అర్థమవుతుంది కదా. ఇగో మా పిన్ని చూడు, రొట్టెలు ఏంటి పిన్ని అది? సద్ద రొట్టెలా, జొన్న రొట్టెలా, రాగి రొట్టెలా?
సద్ది రొట్టెలమ్మా. ఉత్తుకొని చూడదిని వచ్చారు అది ఆడే.
ఉత్తికి ఆరబెట్టిందంటే జ్వరం మా పిన్నికి, అందుకు పాపం దగ్గుతుంది. సొద్ద రొట్టెలమ్మని మూలుగుతుంది అనమాట. రోజు పొలం పనికి వెళ్తారు కాబట్టి, మన వరి నాటుకుపోయింది కదా, అందువల్ల ఇక ఒళ్ళంతా నొప్పులు వచ్చి పాపం జ్వరం వచ్చిందంట. జ్వరంలో కూడా రొట్టె మా బాబాయికి కావాలి, అందుకని రొట్టె చేస్తుంది.
అది
ఊరి మీద బడ్డ దున్నపోతున్నట్టు వాళ్ళు కల్లాపు చల్లుకొని కష్టపడితే వీడు చూడు అటు దాటాలా ఇటు దాటాలన్నట్టు నడి మధ్యలో వచ్చి నిలబడ్డాడు. ఊరి మీద తిరుగుతున్న దున్నపోతాడు, మా ఊరి మీద తిరుగుతున్నాడు వీడు. మా చెల్లెలు వేస్తుంది అన్నమాట నుగ్గు. ఆ తీగ చెట్లేమో మా చెల్లెలికి రావు, ఈ నుగ్గులేమో మా పిన్నికి రావు. తీగ చెట్ల వరకు మా పిన్ని వేసింది, ఈ నుగ్గు వరకు మా చెల్లెలు వేస్తుంది అన్నమాట.
కాకి బాంబులా ఉదయం మమ్మీ బాంబులా.
అంటే కార్తీక సోమవారాలు ఉన్నాయి కదా, అందుకని కల్లా చల్లుకొని మంచి మంచి నుగ్గులు అయితే వేస్తున్నాం అనమాట. మాదైతే గచ్చు కాబట్టి గచ్చు మీద మామూలుగా సింపుల్గానే గచ్చు మీద కూడా రంగులు వేయొచ్చు. అందుకని మా పిన్ని అయితే మంచిగా అలికేసింది. కార్తీక సోమవారాన్ని మంచి మంచి నుగ్గులు వేస్తుంది అనమాట. మీరు వెళ్తున్నారా ఫ్రెండ్స్ శ్రీశైలం అయితే? మేము వెళ్దామని అనుకుంటున్నాం, ఇంకా వారం ఉంది కదా. మాకు శ్రీశైలానికి చాలా దగ్గర అనమాట, ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఛార్జీ అంతే. ఎవరైనా శ్రీశైలం వచ్చిన వాళ్ళు నా నా వీడియోకు కామెంట్ పెట్టండి, మేము కూడా శ్రీశైలం వస్తాం, అక్కడ కలుద్దాం అందరం లాస్ట్ సోమవారం. ఈడొక ఇదొక కుక్క వేసిన నుగ్గు వేసినట్టే తొక్కుతుంటుంది. ఈడొక నుగ్గు వేస్తుంది మా చెల్లెలు. మా ఊర్లో బర్రెలు, మా ఊర్లో దున్నపోతుంది చూసినారు కదా, బర్రెలను కూడా చూడండి.
ఎన్ని చుక్కలు స్వాతి? స్వాతి ఎన్ని చుక్కలు?
పదహైదు.
పదహైదు చుక్కలు అంట. నాకైతే చుక్కలే కనపడట్లేదు, మా పిల్లకి కనపడుతుంది. చీకటి పడనీకి వచ్చింది.
దంపర్రు.
చీకటి పడుతుందని లాస్ట్కు మా కళ్యాణి గుడికి వచ్చి జాయిన్ అయింది ఈ నుగ్గు వేయడానికి. ఇంకా కలర్లు ఏం వేస్తారులమ్మా, నుగ్గు ఒకటే వేసి ఆఫ్ చేయండి. ఇంకా ప్యాకప్ చెప్పండి, చీకటి పడుతుంది. ప్యాకప్ నుగ్గేసిన తర్వాత ప్యాకప్ చెప్పండి, ఇంకెందుకు వచ్చింది. పల్లెటూర్లలో ఎంత చీకటి పడ్డా కానీ నుగ్గేయాల్సిందే, పేడతో ఇల్లు అలుకుతారు కాబట్టి. నేను చక్కగా పచ్చగా పేడ తెల్లగా నుగ్గు చూడండి ఎంత బాగుందో. ఇప్పటికైతే నేనే ప్యాకప్ చెప్తున్నా, ఇంకా చాలే, చీకటి పడ్డది, పాప ఏడుస్తుంది ఇంటికాడ.